తెలుగు రాజకీయాల్లో ఎన్ఆర్ఐల హడావిడి పెరుగుతోంది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కొందరు ఎన్ఆర్ఐలు అదృష్టాన్ని పరీక్షించుకున్నారు. ఇప్పుడు ఏపీ అసెంబ్లీ ఎన్నికలకు కూడా ఎన్ఆర్ఐల తాకిడి పెరుగుతోంది. రెండు రాష్ట్రాల్లో పార్లమెంటుకు కూడా పోటీ చేయడానికి కొందరు ఎన్ఆర్ఐలు ఆసక్తిగా ఉన్నారు. ఎన్ఆర్ఐల హవా పెరుగుతోందా? పార్టీలు కూడా వారికే టికెట్లు ఇస్తున్నాయా? మరి స్థానిక నేతల సంగతేంటి? తెలుగు రాష్ట్రాల ఎన్నికల్లో ఎన్ఆర్ఐల హవా జోరుగా ఉంది. ఇన్నాళ్లు పార్టీ ఫండింగ్కు మాత్రమే పరిమితమైన ఎన్ఆర్ఐలు ఇప్పుడు టికెట్ల కోసం ఎగబడుతున్నారు. ఎన్ఆర్ఐల జోరుతో స్థానిక నేతలు బేజారవుతున్నారు. పార్టీలు కూడా డబ్బులకు కొదవ ఉండదనే కారణంతో ఎన్ఆర్ఐలకు టికెట్లు ఇవ్వడానికి మొగ్గు చూపుతున్నాయి. దీంతో పార్టీలను నమ్ముకున్న నేతలకు దిక్కుతోచడం లేదు.
తెలుగు రాష్ట్రాల్లో ఎన్ఆర్ఐ రాజకీయాలు ఊపందుకున్నాయి. ఏపీ, తెలంగాణ ఎక్కడ చూసినా ఎన్ఆర్ఐ నేతల సందడి కనిపిస్తోంది. మొన్నటి తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఎన్ఆర్ఐ నేతల హడావుడి కనిపించింది. కొందరు నేతలు ఎమ్మెల్యేలుగా కూడా గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టారు. పాలకుర్తి టికెట్ కోసం యశస్విని రెడ్డి, ఖానాపూర్ టికెట్ కోసం జాన్సన్ నాయక్ లాంటి ఎన్ఆర్ఐలు ఇలాగే పోటీపడ్డారు. యశస్విని రెడ్డి మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావుకి షాక్ ఇచ్చి అసెంబ్లీలో కూడా అడుగుపెట్టారు. ఇప్పుడు తెలంగాణలో పార్లమెంటు బరిలో నిలవడానికి కూడా కొందరు ఎన్ఆర్ఐలు ఆసక్తి చూపిస్తున్నారు. ఏపీలో కూడా ఎంపీ, ఎమ్మెల్యేల టికెట్ల కోసం ఎన్ఆర్ఐ నేతలు పోటీ పడుతున్నారు.
ఎన్ఆర్ఐస్ ఎందుకు వస్తున్నారంటే వాళ్ళ వాళ్ళ ఇంట్రెస్ట్లు. రెండోది ఏంటంటే కొంతమంది ఎన్ఆర్ఐస్ తన సొంతమైన విలేజెస్ని కానీ తన సొంతమైన మండలాన్ని కానీ అడాప్ట్ చేసుకుని బోల్డ్ అంత డెవలప్మెంట్ చేస్తున్నారు తన డబ్బుతోటే. సో వాళ్ళకి అక్కడ పలుకుబడి పెరుగుతున్నది అనమాట. అయితే వీళ్ళకి ఆ పలుకుబడిని వాళ్ళకి ఏమిటంటే దీన్ని ఓట్స్లో ఎన్కాష్ చేసుకోవాలి, ఇండియాకి తిరిగి రావాలి, ఇక్కడ రాజకీయాల్లో పార్టిసిపేట్ చేయాలి అనే వాళ్ళ ధోరణిలో ఉంది.
డెల్టా శ్రీహరి పంచతులసి ఇమ్యూనిటీ పెంచి జీర్ణకోశ శ్వాసకోశ వ్యవస్థలను ఆరోగ్యంగా ఉంచడానికి సహాయపడుతుంది.
ఏపీలో కొందరు ఎన్ఆర్ఐలు మూడు నాలుగేళ్ల కిందే పార్టీ కార్యక్రమాల్లో ఉంటే ఇంకొందరేమో పదిహేను ఇరవై కోట్ల రూపాయల పార్టీ ఫండ్ ఇచ్చి మేనేజ్ చేస్తున్నారు. గుంటూరు వన్లో పెమ్మసాని చంద్రశేఖర్, మండవ మోహనకృష్ణ, గుడివాడలో వెనిగళ్ల రాము టికెట్లను ఆశిస్తున్నారు. ఏలూరులో సింగుపూర్ రామ్ గోపాల్ యాదవ్, రాజంపేటలో సతీష్ రమణ కూడా టికెట్లను ఆశిస్తున్నారు. ఎన్ఆర్ఐలు సీట్ల కోసం రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. మరి ఐదేళ్లు పార్టీని కాపాడుకుంటున్న స్థానిక నేతలకు ఎన్ఆర్ఐల అటాక్తో ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఎన్నికల సమయం దగ్గర పడుతుండటంతో తెలుగు రాష్ట్రాల రాజకీయాల్లో ఎన్ఆర్ఐల హడావుడి ఎక్కువగా ఉంటుంది. ఏపీ నుంచి విదేశాలకు వెళ్లి అక్కడ సంపాదించిన డబ్బుతో ఇక్కడ రాజకీయాల్లో తమ సత్తా చాటేందుకు పావులు కదుపుతున్నారు కొందరు ఎన్ఆర్ఐలు. వచ్చే ఎన్నికల్లో బరిలో నిలిచి తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు ఉవ్విళ్లూరుతున్నారు. ప్రధాన పార్టీ టికెట్ పట్టి అసెంబ్లీలో అడుగుపెట్టి అధ్యక్ష అనేందుకు వ్యూహరచన చేస్తున్నారు. మరికొందరు ఎంపీ టికెట్ ఇచ్చినా పర్లేదు అంటున్నారు. స్వచ్ఛంద సంస్థలు నెలకొల్పి సేవా కార్యక్రమాలతో ప్రజల్లో ఉంటూ చట్టసభలకు వెళ్లేందుకు భవిష్యత్తుకి బాటలు వేసుకుంటున్నారు. వాళ్ళకి డబ్బుకి లోటు లేదు. విదేశాల్లో ఉండి డబ్బు సంచులతో దిగారు. రాజకీయాల్లో తమ సత్తా చాటాలని ఉవ్విళ్లూరుతున్నారు. పార్టీ ఏదనేది కాదు, రాజకీయాల్లో రాణించాలని క్యాష్ కట్టలు కుమ్మరింత మొదలుపెట్టారు.
విదేశాల్లో స్థిరపడ్డ ఎన్ఆర్ఐలకు మాతృభూమిపై ఎనలేని మమకారం ఉంటుంది. అక్కడ్నుంచే ఎప్పటికప్పుడు ఇక్కడి రాజకీయాలు తెలుసుకుంటూ ఉంటారు. ఇక అవకాశం దొరికితే సొంత రాష్ట్రంలో ప్రజాప్రతినిధిగా ఎన్నికవ్వాలని చాలా మంది ఎన్ఆర్ఐలు కలలు కంటారు. దీంతో ఎన్నికలొస్తున్నాయంటే చాలు విదేశాలలో సంపాదించిన డబ్బులతో ఎన్ఆర్ఐలు సొంత రాష్ట్రాల్లో రాజకీయ రంగ ప్రవేశం చేసి అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి రెడీ అయిపోతారు. అధికార పక్షం ప్రతిపక్షం అనే పట్టింపులుండవు. ఏదో ఒక ప్రధాన పార్టీ టికెట్ తెచ్చుకుని గెలిచి చూపించడమే వారి ప్రధాన లక్ష్యం. ఒక్కసారి ప్రజాప్రతినిధిగా గెలిస్తే ఆ తర్వాత పొలిటికల్ కెరీర్ ప్లాన్ చేసుకోవచ్చనే ఆలోచనతో ఉంటారు. తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికలకు ఇంకా సమయం ఉన్నప్పటికీ అప్పుడే ఎన్ఆర్ఐల సందడి మొదలైంది. గతానికి భిన్నంగా పలువురు ఎన్ఆర్ఐలు క్షేత్రస్థాయి పరిస్థితులపై గ్రౌండ్ వర్క్ చేసి బరిలో దిగే ప్రయత్నం చేస్తున్నారు. స్థానిక నేతలకు పోటీగా నియోజకవర్గ సమాచారాన్ని చెప్తున్న ఎన్ఆర్ఐలు అధిష్టానాల్ని ఆకట్టుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. కొన్నాళ్లుగా తెలుగు రాజకీయాల్లో ఎన్ఆర్ఐల తాకిడి పెరగడంతో ప్రతి ప్రధాన పార్టీ అనధికారికంగా ఎన్ఆర్ఐ కోటా పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. గట్టి పోటీ ఉన్న చోట కొన్ని ఇబ్బందులున్నా బలమైన అభ్యర్థులు లేని చోట ఎన్ఆర్ఐల సేవలు ఉపయోగించుకోవడానికి ప్రధాన పార్టీలు సిద్ధంగా ఉన్నాయి. ఎన్ఆర్ఐల రాకతో స్థానిక నేతలకు చెమటలు పడుతున్నాయి. ఎన్ఆర్ఐకి టికెట్ ఇస్తే డబ్బు సంగతి వారే చూసుకుంటారనే ఉద్దేశంతో ఉంటున్నాయి పార్టీలు. అందుకే వీలైనంత వరకు ఎన్ఆర్ఐలకు టికెట్లు ఇవ్వడానికి సుముఖంగా ఉంటున్నాయి. ఇలాగైతే ఏళ్ల తరబడి పార్టీని నమ్ముకున్న మా సంగతేంటని స్థానిక నేతలు వాపోతున్నారు. ఎన్నికలకు డబ్బు కావాలనే మాట నిజమే, కానీ కేవలం డబ్బుతోనే గెలవగలరా అని ప్రశ్నిస్తున్నారు. ఎన్ఆర్ఐలు ఎంత డబ్బు ఖర్చు పెట్టినా స్థానిక నేతల సహకారం లేకుండా విజయం సాధించగలరా అని సవాళ్లు విసురుతున్నారు. దీంతో ఎన్ఆర్ఐలకు టికెట్లు ఇద్దామనుకున్న చోట స్థానిక నేతలకు సర్ది చెప్పడం పార్టీలకు తలనొప్పిగా మారుతోంది. ఎన్ఆర్ఐల్లో కొందరు ఏళ్ల తరబడి పార్టీ అధిష్టానాలతో టచ్లో ఉంటూ ఎన్నికలకు కొద్ది రోజుల ముందు విమానం దిగి టికెట్లు పట్టేస్తున్నారని స్థానిక నేతలు వాపోతున్నారు. అధినేతలు కూడా డబ్బుందనే కారణంతో ఎన్ఆర్ఐలకు టికెట్లు ఇవ్వాలనుకోవడం ఎంతవరకు సబబనేది వీరి ప్రశ్న. ఎన్ఆర్ఐలకు టికెట్లు ఇచ్చే ముందు స్థానిక పరిస్థితుల్ని బేరీజు వేయాల్సిన అవసరం కనిపిస్తోంది. పార్టీలు కూడా స్థానిక నేతలకు సమాచారం ఇచ్చాకే ఎన్ఆర్ఐలకు టికెట్లు ఖరారు చేస్తున్నాయనే వాదన వినిపిస్తోంది. అయితే కొందరు నేతలు అధిష్టానాల దగ్గర తలూపి ఆ తర్వాత తెలివితేటలు ప్రదర్శిస్తున్నారనే అభిప్రాయాలు కూడా ఉన్నాయి. ఎవరేమనుకున్నా ఎన్ఆర్ఐ అభ్యర్థి అయితే ఆర్థిక భరోసా ఉంటుందనే విషయంలో సందేహం లేదనేది పార్టీల మాట. ఎన్నికల సమయంలో ఏ పార్టీకైనా పోల్ మేనేజ్మెంట్ చాలా కీలకం. పోల్ మేనేజ్మెంట్లో డబ్బుది కీలక పాత్ర. కొన్ని స్థానాల్లో అయినా ఎన్ఆర్ఐలకు టికెట్లిస్తే కాస్త రిలీఫ్ వస్తుందనేది పార్టీల లెక్క. కానీ పార్టీని నమ్ముకుని పనిచేసిన తమకు అన్యాయం జరుగుతోందని స్థానిక నేతలు వాపోతున్నారు. ఎక్కడికక్కడ స్థానిక నేతలకు సర్ది చెప్తూ ఎన్ఆర్ఐలకు టికెట్లిచ్చే పనిలో ఉన్నాయి పార్టీలు. ఎందుకంటే స్థానిక నేతలు సహకరించకపోతే ఫలితం తేడా కొడుతుందనే భయం కనిపిస్తోంది. ఆ విషయంలో రిస్క్ తీసుకోలేమనే కోణంలో ఆలోచిస్తున్నాయి పార్టీలు. కొన్ని చోట్ల లోకల్ నేతల్ని కలుపుకుపోయే బాధ్యత కూడా టికెట్లు ఆశించే ఎన్ఆర్ఐలకే అప్పగిస్తున్నాయి పార్టీలు. కొన్ని చోట్ల నేతలందరూ నో అబ్జెక్షన్ అన్నాకే ఎన్ఆర్ఐలకు టికెట్లు ఖరారవుతున్నాయనే వాదన కూడా ఉంది.
బేసిక్గా ఎన్ఆర్ఐలను ఆకర్షించడానికి పార్టీలు పోటీ పడుతున్నాయి. ఇందుకోసం ఎన్నికలకు కొన్నేళ్ల ముందు నుంచే కసరత్తు చేస్తున్నాయి పార్టీలు. ఎన్ఆర్ఐ సంఘాల సమావేశాల్లో రెగ్యులర్గా పాల్గొనడం కూడా ఈ ప్రక్రియలో భాగమే అంటున్నారు పార్టీల అధినేతలు. ప్రతి పార్టీ ఎన్ఆర్ఐ వింగ్ని పెట్టుకుని రాజకీయాలపై ఆసక్తి ఉన్న బలమైన అభ్యర్థులు అవతారనుకునే ఎన్ఆర్ఐలకు వల విసురుతున్నాయి. అప్పటికప్పుడు వచ్చేవారిలో కూడా సమర్థత ఉంది అనుకుంటే గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నాయి. కొన్ని స్థానాలు ఎన్ఆర్ఐలకే అని పార్టీలు ముందే ఫిక్స్ అయిపోతున్నాయి. ముఖ్యంగా పార్టీలకు అంతగా బలం లేని చోట, బలమైన నేతలు అందుబాటులో లేని స్థానాల్లో, అలాగే ప్రత్యర్థి పార్టీ తరపున ఆర్థికంగా బలవంతులు బరిలో ఉన్న చోట ఎన్ఆర్ఐలను రంగంలో దించుతున్నాయి. అదే సమయంలో సడన్ సర్ప్రైజ్ వ్యూహంలోనూ ఎన్ఆర్ఐలకే పెద్దపీట వేస్తున్నాయి పార్టీలు. కొన్నిసార్లు ఎన్ఆర్ఐల అభ్యర్థిత్వం విషయంలో పార్టీలో అభిప్రాయ సేకరణ కూడా జరుగుతోంది. కానీ ఒక్కోసారి పార్టీలో ఏకాభిప్రాయం రాకపోయినా టికెట్లు ఇవ్వక తప్పదని అధినేతలు నచ్చజెప్పాల్సొస్తోంది. ఇలాంటప్పుడే ఎన్ఆర్ఐల గెలుపు అవకాశాలు ఫిఫ్టీ ఫిఫ్టీగా మారుతున్నాయి. అప్పుడు స్థానిక నేతలు సహకరిస్తే ఒకలా, లేకపోతే మరోలా ఫలితాలొస్తున్నాయి. ఎన్ఆర్ఐలకు టికెట్లిస్తే అడ్వాంటేజ్ ఉంటుంది అనేది పార్టీల మాట. కొన్ని మైనస్లు ఉంటాయనేది లోకల్ క్యాడర్ మాట. ఎన్ఆర్ఐలకు డబ్బు లోటుండదు. అదే సమయంలో వీలైనంత వరకు గ్రూప్ రాజకీయాలకు దూరంగా ఉంటారనే వాదన కూడా ఉంది. కానీ నియోజకవర్గ ప్రజలకు ఎన్ఆర్ఐల ముఖ పరిచయం ఉండదు. లోకల్ నేతలు వారిని తీసుకెళ్లి ఓటర్లకు పరిచయం చేయాలి. ఈ ఇంట్రడక్షన్ ఏమాత్రం తేడా కొట్టినా సీన్ మొత్తం రివర్స్ అవుతుంది. సరైన లాంచింగ్ ఉంటేనే విజయావకాశాలుంటాయి. కొందరు ఎన్ఆర్ఐలు తెలివిగా టైం తీసుకుని స్థానిక నేతలతో కోఆర్డినేట్ చేసుకుంటూ పార్టీల అవసరాల్ని బేరీజు వేసుకుని నియోజకవర్గాలను సెలెక్ట్ చేసుకుని పనిచేస్తున్నారు. కొన్ని చోట్లయితే ఎన్ఆర్ఐలే అభ్యర్థులు కావాలని క్యాడర్ డిమాండ్ చేసే వాతావరణం కూడా కనిపిస్తోంది. కొన్ని చోట్ల మాత్రం చివరి నిమిషంలో ఎన్ఆర్ఐల అభ్యర్థిత్వాలు ఖరారవుతున్నాయి. అప్పటిదాకా లోకల్ నేతలు రేసులో ఉండి అనూహ్యంగా ఎన్ఆర్ఐలకు టికెట్లు ఇవ్వడాన్ని స్థానిక నేతలు జీర్ణించుకోలేకపోతున్నారు. ఎన్ఆర్ఐల ముక్కు మొహం కూడా తెలియకపోయినా తమకు రావాల్సిన టికెట్ దక్కించుకున్నారనే కారణంతో వ్యతిరేకత పెంచుకుంటున్నారు. ఇలాంటి సమస్యలు రాకుండా పార్టీలు జాగ్రత్త పడాలంటున్నాయి విశ్లేషకులు. ఎన్ఆర్ఐలను కొంతవరకు ఉపయోగించుకుంటే మేలు జరుగుతుంది. కానీ ఎన్ఆర్ఐ కోటా స్థానిక నేతల ఆశలకు గండి కొట్టేలా ఉంటే మాత్రం తేడా వస్తుందనే హెచ్చరికలు వినిపిస్తున్నాయి.
ఏపీలో అసెంబ్లీ ఎన్నికలు దగ్గర పడ్డ తరుణంలో ప్రధాన పార్టీలకు ఎన్ఆర్ఐల తాకిడి పెరిగింది. టికెట్ ఇవ్వండి, గెలిచి చూపిస్తామని ఎన్ఆర్ఐలు హామీలు ఇచ్చేస్తున్నారు. కొన్ని చోట్లయితే రెండు మూడేళ్లుగా పనిచేస్తున్న వారు కూడా ఉన్నారు. పార్లమెంట్ బరిపై కూడా కొందరు ఎన్ఆర్ఐలు ఆశలు పెట్టుకున్నారు.
ఉమ్మడి విశాఖ జిల్లాలో ఎన్ఆర్ఐల ఎంట్రీకి రంగం సిద్ధమైంది. గెలుపు గుర్రాల వేటలో టీడీపీ ఎన్ఆర్ఐల వెంటబడుతోంది. ఆర్థికంగా, సామాజికంగా బలమైన అభ్యర్థుల ఎంపిక దిశగా డాలర్ డ్రీమ్స్ నిజం చేసుకుని రాజకీయాలపై ఆసక్తి ప్రదర్శిస్తున్న వాళ్లకు టికెట్ కేటాయించాలనే అంశాన్ని తీవ్రంగా పరిశీలిస్తోంది. ఉమ్మడి విశాఖ జిల్లాలో మాడుగుల నియోజకవర్గం చుట్టూ ఆసక్తి పెరుగుతోంది. వరుసగా రెండోసారి విజయం సాధించిన ఎమ్మెల్యే బూడి ముత్యాల నాయుడికి డిప్యూటీ సీఎంగా ప్రమోషన్ ఇచ్చింది వైసీపీ హైకమాండ్. వచ్చే ఎన్నికల్లో మరోసారి పోటీ చేసి హ్యాట్రిక్ విజయం కోసం బూడి వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు. దీంతో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిత్వంపై ప్రత్యేక దృష్టి సారించింది. అమెరికాలో సాఫ్ట్వేర్ వ్యాపారంలో స్థిరపడ్డ పైలా ప్రసాద్ను తెరపైకి తెచ్చింది. బాపట్ల ఇంజనీరింగ్ కాలేజ్ నుంచి ఎలక్ట్రానిక్ ఇంజనీరింగ్ పట్టభద్రుడైన పైలా ప్రసాద్ సాఫ్ట్వేర్ బూమ్లో యూఎస్కి వెళ్లారు.
ఎస్ఏపీ కన్సల్టెంట్గా స్టార్టప్ కంపెనీలకు సేవలందించారు. విర్సా సిస్టమ్స్ అనే కంపెనీ ప్రారంభించిన ప్రసాద్ చోడవరం, మాడుగుల ప్రాంతాల్లో పైలా ఫౌండేషన్ సేవలను విస్తరించి గ్రామీణ ప్రాంత ప్రజలకు దగ్గరయ్యారు. పైలా రెండు వేల తొమ్మిదిలో తొలిసారిగా పొలిటికల్ ఎంట్రీ ఇచ్చి ప్రజారాజ్యం అభ్యర్థిగా మాడుగుల నుంచి పోటీ చేశారు.
డెల్టా శ్రీహరి పంచతులసి ఇమ్యూనిటీ పెంచి జీర్ణకోశ శ్వాసకోశ వ్యవస్థలను ఆరోగ్యంగా ఉంచడానికి సహాయపడుతుంది.
ఆ ఎన్నికల్లో త్రిముఖ పోటీ నెలకొనగా ప్రసాద్కు సుమారు నలభై ఐదు వేల ఓట్లొచ్చాయి. ఆ తర్వాత టీడీపీలో చేరి పార్టీ ఎన్ఆర్ఐ విభాగం తరపున సేవలందించారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో పోటీ చేసే అవకాశం లభించకపోయినప్పటికీ IT అనుబంధ సేవలను అందిస్తూ వచ్చారు. డిజిటల్ క్లాస్ రూమ్ సహా పార్టీ చేపట్టిన కార్యక్రమాలకు ఆర్థిక, సాంకేతిక సహకారం అందిస్తూ వచ్చారు పైలా. దీంతో ఎన్ఆర్ఐ పైలా ప్రసాద్ అభ్యర్థిత్వంపై సీరియస్గా దృష్టి పెట్టింది సైకిల్ పార్టీ. ఇక్కడ గట్టి పోటీ ఇవ్వాలంటే కనీసం ఇరవై కోట్ల రూపాయలు వెచ్చించడం తప్పదనే అంచనాలున్నాయి. ఈ దిశగా సామాజిక, ఆర్థిక పటిష్టతతో పాటు అప్పటికే నియోజకవర్గం పార్టీ క్యాడర్తో సత్సంబంధాలు కొనసాగిస్తున్న పైలా నాయకత్వం వచ్చే ఎన్నికల్లో లాభం చేకూరుస్తుందనే అంచనాలు అంతర్గతంగా ఉన్నాయి. మాడుగుల నుంచి పోటీకి రెడీ అయిన ప్రసాద్ నియోజకవర్గ అభివృద్ధి కోసం మేనిఫెస్టో రూపొందించి సిద్ధమయ్యారు. రాజమండ్రిలో జరిగిన మహానాడులో పార్టీ నిధి కోసం కోటి రూపాయల విరాళం ప్రకటించడం ద్వారా స్థానిక నాయకత్వం కంటే తాను బలవంతుణ్ణి అనే సంకేతాలిచ్చే ప్రయత్నం చేశారు. ఇప్పటికే కోటపాడు మండలంలో జరిగిన రా కదలిరా బహిరంగ సభ కోసం గట్టిగానే ఖర్చు పెట్టారు పైలా. దీంతో తనకొచ్చే ఎన్నికల్లో అవకాశం ఖాయమనే అంచనాలు ఉన్నాయి. ఒకప్పటి కంచుకోటైన మాడుగులను గ్రూప్ రాజకీయాలతో టీడీపీ చేజార్చుకుంది. రెండుసార్లు ఇక్కడ నాయకత్వం కొరత ఏర్పడింది. ప్రస్తుతం ఇన్ఛార్జ్ పీవీజీ కుమార్, మాజీ ఎమ్మెల్యే రామానాయుడు ఇటీవల ఒక్కటయ్యారు. పైలాకు సీటిస్తే మాదారి మాది అనే స్థాయిలో వ్యవహారం నడుస్తోంది. ఈ నేపథ్యంలో పోటాపోటీ మరింత ఎక్కువైంది. ఎన్ఆర్ఐ పైలా ప్రసాద్ రంగంలోకి దిగితే డిప్యూటీ సీఎం ముత్యాల నాయుడుతో పోటీకి బలమైన అభ్యర్థిగా భావిస్తున్న ఇక్కడ మూడు ముక్కలాట టీడీపీకి తీవ్ర కలవరపాటును కలిగిస్తోంది. టీడీపీ తరపున ఏలూరు పార్లమెంట్ సీటు కోసం ఎన్ఆర్ఐ గొర్రుముచ్చు గోపాల్ యాదవ్ ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. ఇరవై ఏళ్ల క్రితం సింగపూర్లో ఉద్యోగానికి వెళ్లి అక్కడే సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టి ఎదిగిన గోపాల్ యాదవ్ ఏలూరు ఎంపీగా టీడీపీ తరపున బరిలో దిగేందుకు భారీ మొత్తంలో పార్టీ ఫండ్ సైతం ఆఫర్ చేస్తున్నట్టుగా చెప్తున్నారు. ఇప్పటికే స్థానిక నాయకులను ప్రసన్నం చేసుకునే పనిలో ఉన్నారు గోపాల్ యాదవ్. వచ్చే ఎన్నికల్లో వైసీపీ నుంచి ఎంపీగా కారుమూరి సునీల్ కుమార్ యాదవ్ ని బరిలో దించడంతో టీడీపీ నుంచి కూడా యాదవ సామాజిక వర్గానికి చెందిన నాయకులకు అవకాశం వస్తుందనే ఆశతో గోపాల్ యాదవ్ ఉన్నారు. ఏలూరు పార్లమెంట్ పరిధిలో బీసీ ఓటర్లు ఎక్కువగా ఉన్నప్పటికీ కమ్మ సామాజిక వర్గ డామినేషన్ ఎక్కువగా ఉంటుంది. దీంతో బీసీ ఓటర్లకు ప్రాధాన్యత కల్పిస్తూ వైసీపీ సునీల్ కుమార్ కు అవకాశం కల్పించింది. అయితే టీడీపీ అదే వ్యూహాన్ని అమలు చేస్తుందా అనేది అనుమానమే. పొత్తు కుదిరితే ఏలూరు పార్లమెంటు సీటును బీజేపీకి కేటాయించే అవకాశాలున్నాయనే ప్రచారం కూడా జరుగుతోంది. ఇదే సమయంలో గోపాల్ యాదవ్ తనకు టికెట్ కేటాయిస్తే పార్లమెంటు పరిధిలోని మూడు నియోజకవర్గాలకు ఫండింగ్ ఇవ్వడంతో పాటు పార్టీకి భారీగా ఫండింగ్ ఆఫర్ చేసినట్టుగా చెప్తున్నారు. గోపాల్ యాదవ్ రాకను నియోజకవర్గంలోని కొంతమంది నేతలు వ్యతిరేకిస్తున్నారు. మరి పార్టీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి.
నెల్లూరు జిల్లా ఉదయగిరి నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేయాలని ప్రవాస భారతీయుడు కాకర్ల సురేష్ ప్రయత్నాలు చేస్తున్నారు. కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఏడాది నుంచి వివిధ సేవా కార్యక్రమాలను చేపట్టారు. వైద్య శిబిరాలు, మహిళలకు కుట్టు శిక్షణ, అన్నా క్యాంటీన్, పేదల వివాహాలకు ఆర్థిక సాయం, విద్యార్థులకు పుస్తకాలు, బ్యాగుల పంపిణీ ఇలాంటి కార్యక్రమాలని నిర్వహిస్తున్నారు. ఆరోగ్య రథం పేరుతో ప్రత్యేక వాహనాన్ని తయారు చేసి గ్రామాలకు వెళ్లి వైద్య సేవలను అందిస్తున్నారు. ప్రస్తుతం ఉదయగిరి టీడీపీ టికెట్ను మాజీ ఎమ్మెల్యే బొల్లినేని రామారావు ఆశిస్తున్నారు. లోకేష్ సహకారంతో తనకు ఈసారి ఎన్నికల్లో టీడీపీ టికెట్ వస్తుందని సురేష్ ధీమా వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఇరువురి నేతలు టికెట్ కోసం పోటీ పడుతుండటంతో ఎవరికి టికెట్ లభిస్తుందనే విషయం ఆసక్తికరంగా మారింది. బహిరంగంగా టికెట్ల కోసం ప్రయత్నాలు చేసుకుంటున్న ఎన్ఆర్ఐల సంగతి పక్కన పెడితే లోపాయికారిగా చాప కింద నీరులా పనులు చక్కబెడుతున్న వారు కూడా ఉన్నారనే చర్చ జరుగుతోంది. ఇలా ఎంతమంది సైలెంట్ కిల్లర్స్ ఉన్నారోనని ఎక్కడికక్కడ స్థానిక నేతలకు కంటి మీద కునుకు కరువైంది. ఎన్ఆర్ఐల తాకిడిని తట్టుకుని టికెట్ తెచ్చుకోవడం అంత ఈజీ కాదని సీనియర్లు కూడా కిందా మీద అవుతున్నారు. అనూహ్యంగా తెరపైకొస్తున్న కొత్త సమీకరణాలు, ఆఖరి నిమిషంలో ఖరారయ్యే అభ్యర్థిత్వాలు ఎన్ఆర్ఐలకు అనుకూలమనే వాదన గట్టిగా వినిపిస్తోంది. చాలా సమస్యలకు ఎన్ఆర్ఐలతో చెక్ పెట్టొచ్చనే అధిష్టానాల ధోరణి కూడా నేతల్ని భయపెడుతోంది. ఇద్దరు లోకల్ నేతలు టికెట్ కోసం పోటీ పడుతుంటే మధ్య మార్గంగా ఎన్ఆర్ఐకి ఇస్తున్నారు. ఎవరూ పోటీకి ముందుకు రాకపోతే ఎన్ఆర్ఐకి టికెట్ ఖరారవుతోంది. ప్రత్యర్థి ఆర్థికంగా బలవంతుడైతే చాలా వరకు ఎన్ఆర్ఐకి టికెట్ ఇచ్చేసినట్టే. ఇలా చాలా సమీకరణాలు ఎన్ఆర్ఐలకు కలిసొస్తున్నాయని పార్టీ కోసం పనిచేసిన నేతలు మదనపడుతున్నారు. ఏపీలో అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలు ఒకేసారి జరుగుతుండడం కూడా అడ్వాంటేజ్గా మారుతోందనే చర్చ జరుగుతోంది. అయితే ఎమ్మెల్యే లేకపోతే ఎంపీ అనే ఉద్దేశంతో కొందరు ఎన్ఆర్ఐలు పట్టువదలని విక్రమార్కుల్లా ప్రయత్నాలు చేస్తున్నారు. ఏదోలా ఎమ్మెల్యే బరి నుంచి తప్పించినా ఎంపీ టికెట్కు ఎసరు పెడతారేమోననే భయం స్థానిక నేతల్ని వేధిస్తోంది. కానీ సీరియస్ పాలిటిక్స్ చేయాలనే ఉద్దేశం ఉన్న ఎన్ఆర్ఐలు కొన్నేళ్లుగా క్రమ పద్ధతిలో పనిచేసుకుంటూ వస్తున్నారు అనడంలో సందేహమే లేదు. స్థానిక నేతలు కూడా ఇలాంటి వారికి అడ్డు చెప్తున్న దాఖలాలు తక్కువే. కానీ సరిగ్గా ఎన్నికల ముందు హఠాత్తుగా సూట్ కేసులతో దిగిపోయి టికెట్ రేస్లో ఉండేవారిపైనే వారికి ఫిర్యాదు. ఎన్ఆర్ఐలకు టికెట్లు ఇవ్వడానికి వ్యతిరేకం కాదని, అలాగనే పారాచూట్ నేతలకు టికెట్లిస్తే తప్పుడు సంకేతాలు వెళ్తాయని అధినేతలకు గుర్తు చేస్తున్నారు.
తెలంగాణ విషయానికి వస్తే ఇప్పటికే కొందరు ఎన్ఆర్ఐలు అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి ఎమ్మెల్యేలయ్యారు. పార్లమెంట్ ఎన్నికలకు వచ్చేసరికి ఎన్ఆర్ఐల సందడి అంతగా లేదనే ప్రచారం జరుగుతోంది. ఎన్ఆర్ఐలుగా పొలిటికల్ ఎంట్రీ ఇచ్చి దశాబ్దాల పాటు ప్రజాప్రతినిధులుగా ఉండి ప్రత్యక్ష రాజకీయాల నుంచి నిష్క్రమించిన నేతలు కూడా ఉన్నారు.
ఉమ్మడి మెదక్ జిల్లాలో ఈసారి మెదక్, జహీరాబాద్ ఎంపీ ఎన్నికలు రసవత్తరంగా మారబోతున్నాయి. చాలా మంది ఆశావాహులు ఈసారి లోక్సభ ఎన్నికల్లో టికెట్లని ఆశిస్తున్నారు. ముఖ్యంగా ఎన్ఆర్ఐలు ఈసారి ఎంపీ ఎన్నికలపై ఫోకస్ చేశారు. గత ఎన్నికల్లో సంగారెడ్డి అసెంబ్లీ స్థానం నుంచి ఎన్ఆర్ఐ బీఆర్ఎస్ నేత ఆత్మకూరు నగేష్ టికెట్ ఆశించారు. ఆయనకి టికెట్ రాకపోవడంతో సైలెంట్ గా ఉన్నారు. ఇప్పుడు మెదక్ పార్లమెంటు పరిధి నుంచి ఎన్ఆర్ఐలు పోటీలో లేకపోయినా జహీరాబాద్ నుంచి మాత్రం ఎన్ఆర్ఐలు పోటీలో ఉండే అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీలో జహీరాబాద్ నుంచి ఈసారి మాజీ ఎంపీ సురేష్ షెట్కార్కి ఎంపీ టికెట్ అని ప్రచారం జరుగుతున్నా ఎన్ఆర్ఐ ఉజ్వల్ రెడ్డి మాత్రం జహీరాబాద్ సీటుపై ఆశలు పెట్టుకున్నారు. జహీరాబాద్ సీటు కోసం యువతని ఆకర్షించడానికి ఇప్పటికే క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించారు ఉజ్వల్ రెడ్డి. అమెరికాలో డాక్టర్గా స్థిరపడ్డ ఉజ్వల్ రెడ్డి ఇరవై ఏళ్ల కిందట తెలంగాణకొచ్చారు. అప్పట్నుంచి కాంగ్రెస్ పార్టీలోనే ఉన్న ఆయన రెండు వేల పన్నెండులో మాత్రం వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరి జహీరాబాద్ పార్లమెంట్ ఇన్ఛార్జిగా ఉన్నారు. ఆ తర్వాత రెండు వేల పదిహేనులో తిరిగి మాజీ మంత్రి గీతారెడ్డి సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. ఉజ్వల్ ఫౌండేషన్ పేరుతో సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు ఈ ఎన్ఆర్ఐ. ఎండాకాలంలో గ్రామాల్లో ఉచిత తాగునీటి ట్యాంకర్లను పంపించారు. డాక్టర్ కావడంతో కరోనా సమయంలో ఉచితంగా సొంతంగా కరోనా రోగుల కోసం ఒక హెల్ప్ లైన్ ఏర్పాటు చేసి వారికి ధైర్యం చెప్పడానికి డాక్టర్లతో మాట్లాడించారు. వైద్యం అవసరమైతే పేషెంట్ ఇంటికి వెళ్లి ట్రీట్మెంట్ ఇప్పించారు. ఆక్సిజన్ సిలిండర్ల కొరత ఉండడంతో అవి కూడా ఉచితంగా పంపిణీ చేశారు. అయితే తనకి జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీలో మంచి పరిచయాలున్నాయని చెప్పుకుంటున్నారు ఉజ్వల్ రెడ్డి. ఎన్ఆర్ఐలు విదేశాల్లో ఉన్న మనసంతా మాతృభూమిపైనే ఉంటోంది. ఈ మమకారమే ఎన్ఆర్ఐలను స్వదేశానికి రప్పించి పోటీ చేస్తోంది. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తర్వాత ఇక్కడ కూడా ఎన్ఆర్ఐల తాకిడి బాగా పెరిగింది. ఎన్ఆర్ఐ రాజకీయ అరంగేట్రం చేసిన మాజీ మంత్రి గీతారెడ్డి నాలుగు దశాబ్దాల రాజకీయ అనుభవాన్ని గడించారు. గత ఎన్నికల నుంచి ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. ఇరవై ఆరేళ్ల యువ ఎన్ఆర్ఐ యశస్విని రెడ్డి రాజకీయ రంగంలో అడుగుపెట్టి పాలకుర్తి నుంచి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. వేములవాడ ఎమ్మెల్యేగా రెండుసార్లు గెలిచిన ఎన్ఆర్ఐ చెన్నమనేని రమేష్ కూడా ప్రత్యక్ష రాజకీయాల నుంచి నిష్క్రమించారు. ఎన్ఆర్ఐలు ఎన్నికల్లో పాల్గొనడం తెలుగునాట కొత్తేమీ కాకుండా మొన్నటి తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఇద్దరు ఎన్ఆర్ఐల పోటీ ఆసక్తిని రేపింది. పాలకుర్తి నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన యశస్విని రెడ్డి విజయం సాధించగా ఖానాపూర్లో బీఆర్ఎస్ అభ్యర్థిగా రంగంలోకి దిగిన జాన్సన్ నాయక్ ఓటమి పాలయ్యారు. అమెరికా పౌరసత్వం ఉన్న ఝాన్సీరెడ్డికి పాలకుర్తి టికెట్ ఖాయమనుకున్న తరుణంలో ఆమె భారతీయ పౌరసత్వం వ్యవధికి సంబంధించి లొసుగు ఉండడంతో ఆమె తాను కాకుండా తన కోడలైన యశస్విని రెడ్డికి టికెట్ ఇప్పించారు. ఈ అత్తా కోడళ్లిద్దరూ ఉమ్మడి వరంగల్ జిల్లా రాజకీయాల్లో చక్రం తిప్పే ఎర్రబెల్లి దయాకర్ రావును ముప్పు తిప్పలు పెట్టారు. చివరికి యశస్విని రెడ్డి ఎర్రబల్లిపై విజయం సాధించారు. నిర్మల్ జిల్లా ఖానాపూర్ ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గం నుంచి భూక్యా జాన్సన్ నాయక్ పోటీ చేశారు. గోదావరి తీరానికి ఆవలి వైపు జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండలం తిమ్మాపూర్ తండాకు చెందిన జాన్సన్ నాయక్ అమెరికాలో స్థిరపడి రాజకీయాల్లోకొచ్చారు. హైదరాబాద్లో మంత్రి కేటీఆర్తో కలిసి నిజాం కాలేజ్లో చదువుకున్న జాన్సన్ నాయక్ అమెరికాలో సాఫ్ట్వేర్ రంగంలో ఉండి కేటీఆర్తో స్నేహబంధాన్ని కొనసాగించారు. ఖానాపూర్ టికెట్ సాధించినా ఎన్నికల్లో ఓడిపోయారు. గల్ఫ్ నేపథ్యం ఉన్న శ్రీలతారెడ్డి హుజూర్ నగర్ నుంచి బీజేపీ అభ్యర్థిగా అసెంబ్లీ బరిలో దిగి ఓడిపోయారు. నేరేడుచెర్ల మున్సిపాలిటీ వైస్ చైర్మన్గా ఉన్న ఆమె బీఆర్ఎస్కు రాజీనామా చేసి కొన్ని నెలల క్రితం బీజేపీలో చేరి టికెట్ని దక్కించుకున్నారు. ఈ నియోజకవర్గం నుంచి బీఆర్ఎస్ తరపున పోటీ చేసిన శానంపూడి సైదిరెడ్డి కూడా ఎన్ఆర్ఐ. విదేశాల నుంచి వచ్చి రాజకీయాల్లో ప్రవేశించి రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో విజయం సాధించారు. అమెరికా నుంచొచ్చి లోక్సభకు ఎన్నికైన మధు యాష్కి గౌడ్ నిజామాబాద్లో పరాజయం తర్వాత ఎల్బీ నగర్ అసెంబ్లీ స్థానంలో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేశారు. ఈసారి లోక్సభ ఎన్నికల్లో ఏ పార్టీ నుంచి ఎన్ఆర్ఐలు బరిలో దిగడానికి ఎక్కువ ఆసక్తి చూపడం లేదనే వాదన వినిపిస్తోంది.